Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు యెరూషలేము పట్టణంలోనికి వచ్చే సమయానికి యేసు గాడిద పిల్ల మీద ఎక్కి రావటం మనము బైబిల్లో మత్తయి సువార్త రెండో అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వచనాల్లో చూస్తాం. అందుకు ఒక కారణం జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదిలో ఉన్న ప్రవచనం నెరవేర్చుటకు ఆయన యూదుల రాజు యెరూషలేమునకు గాడిద మీద వస్తాడు, ఆయన మెస్సయ్య అని, ఆయన యూదులకు రాజు అని అర్థం. మరి ఒక కోణంలో తొలుచూలు గాడిద పిల్లకు ప్రతిగా గొర్రె పిల్లను అర్పించాలి. అందుకు గొర్రె పిల్లగా యేసు అర్పించబడ్డాడు మనలను విమోచించడానికి. మరి ఒక కోణంలో ఒక రాజు వారి యొక్క రాజ్యాలను ప్రవేశిస్తే వారు గుర్రముల మీద స్వారీ చేస్తూ విజయులుగా రౌద్రులుగా వస్తారు. అది వారి భీకరత్వానికి సాదృశ్యం. అయితే గాడిద మీద వస్తే అది శాంతికి సాదృశ్యం. యేసు ఆ శాంతిని ప్రేమ మార్గంలో ఎన్నుకున్నాడు. అందుకని గాడిద మీద ఎక్కి వస్తున్నాడు. కానీ అందుకు గుర్తు కానీ అది అందరూ గుర్తుంచుకోవాల్సిందే. యేసు గుర్రముల మీద రెండవ రాకడలో రాబోతున్నాడు రౌద్రునిగా. నీవు ఆయన ఎదుర్కొనుటకు సిద్ధముగా ఉన్నావా? Praise the Lord. God bless you all.